అందరికీ నమస్కారం. ఇవాళ Independence Day కదా, అందుకని చెప్పి ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఫ్లాగ్ని అయితే ప్రిపేర్ చేశాము.
అందరికీ నమస్కారము. ఈ జెండా గురించి చెప్పడానికి అంతగా నాకు నోరు తిరగదు, నేను చదువుకోలేదు కాబట్టి. అందుకోసమని మా కోడలతో అయితే కొద్దిసేపు చెప్పించాను. ఫస్ట్ ఫస్ట్ ఇలా ఇంట్లో ఉండే వాటితోనే జెండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం ఇలా ఇంట్లో ఉండే వాటితోనే కలర్స్ సరిపోతే ఇలా చేసుకుంటే మనం మళ్ళీ తినడానికి కూడా పనికొస్తాయి. బయట నుండి కలర్స్ తెచ్చి ఏదో కలిపి చేయకూడదు కలర్స్లు. ఇప్పుడు జెండా చేయడం కోసం ఒక కప్పు కరివేపాకు రెమ్మలు, అలాగే క్యారెట్ ఇలా పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అన్నం కూడా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్లేట్ తీసుకొని ఇందులోకి ఫస్ట్ క్యారెట్ వేసుకుంటున్నాను. ఇలా క్యారెట్ వేసిన తర్వాత ఉడికించిన అన్నం కూడా వేసుకోవాలి. ఇలా అన్నం వేసిన తర్వాత ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకున్నాము. ఇలా కలర్స్ అయితే చాలా బాగా కనపడుతున్నాయి. మనం ఇంట్లో ఉండే వాటితో చేసిన, మరి బయట నుండి కలర్స్ తెచ్చి కలిపిన ఇంత నీట్గా కనపడవేమో. ఇప్పుడు చాలా అంటే చాలా బాగా నీట్గా కనపడుతున్నాయి కలర్స్. ఇప్పుడు మనకు జెండా అయితే రెడీ. మీరు కూడా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చేసి చూడండి, చాలా బాగా కనపడుతుంది కలర్స్లో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.